సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ముప్పై మూడో వార్డు అభ్యర్థి రవీందర్ నాయక్ ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రవీందర్ నాయక్ మాట్లాడుతూ ముప్పై మూడో వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ తప్పకుండా వారి సమస్యలను పరిష్కరిస్తారని తెలిపారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ముప్పై మూడో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీ పెద్దలు పాల్గొన్నారు.
వార్డు ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి ఏమనగా, జగ్గారెడ్డి నిర్మల గారి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్న కాలనీ డెవలప్మెంట్ విషయంలో కానీ మనకున్న సమస్యలు అన్నీ కూడా తీర్చుకోవడానికి జగ్గారెడ్డి సార్ మాటిచ్చి పంపించిండు. నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే మన కాలనీలో ఉన్న సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, రోడ్ సమస్యలు కావచ్చు, ఎలక్ట్రిసిటీ సమస్యలు కావచ్చు, తాగునీటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం తీర్చుకుందాము. అధికార పార్టీ ఉంది కాబట్టి మీ ఓటుని సద్వినియోగం చేసుకుంటేనే మనం మీ కాలనీ డెవలప్మెంట్కి దోహదపడుతుంది. కాబట్టి ఏదో పనికిరాని పార్టీకి వేసుకొని మీ ఓటుని వేస్ట్ చేసుకోకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మన అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి మన కాలనీ డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని నన్ను మీరు భారీ మెజార్టీతో మన మున్సిపల్ కౌన్సిల్లో పంపిస్తే మన వార్డ్ డెవలప్మెంట్కి నిరంతరం కృషి చేసి జగ్గారెడ్డి సహకారంతో, మన నిర్మలమ్మ సహాయంతో ఖచ్చితంగా వార్డు మొత్తం అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున తెలుపుకుంటున్నాను.
అస్సం గుర్తుకి గుర్తుల గుర్తు.